గ్రామాల్లో డ్రగ్స్, కల్తీ కల్లు లేకుండా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, మత్తు వల్లే జీవితాలు, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని తెలంగాణ నార్కోటిక్ బ్యూరో సిఐ శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఘన్పూర్ గ్రామంలో మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని ఘన్పూర్, సుద్దులం, మెంట్రాస్పల్లి, రాంపూర్ గ్రామాలలో కల్తీ కల్లుపై తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో గ్రామాల ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Anti Narcotics Bureau Circle Inspector Srinivas ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు స్థానిక CI Mallesh, SI Sharif, excise SI Chandramouli, కార్యదర్శి రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నుండి వచ్చిన నార్కోటిక్స్ సిఐ శ్రీనివాస్ కల్తీ కల్లు వలన జరిగే అనర్థాలపై గ్రామస్తులకు క్లుప్తంగా వివరించారు. గంజాయి మరియు కల్తీ కల్లుని నిర్మూలిద్దాం, మన సమాజాన్ని కాపాడుకుందామని పిలుపునిచ్చారు. కల్తీ కల్లులో అల్ఫాజోలం అండ్ డైసోఫామ్ వంటి హానికరమైన, ప్రాణాంతకమైన మత్తు పదార్థాలు కల్తీ కల్లులో వినియోగిస్తారని, కల్తీ కల్లు త్రాగటం వలన ప్రాణం పోతుందని, యువత, ప్రజలు వీటికి దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ మరియు కల్తీ కల్లు, అల్ఫాజోలం మరియు డైజోఫామ్కు సంబంధించిన ఏదైనా సమాచారం ఇవ్వాలనుకుంటే మా టోల్ ఫ్రీ నంబర్ 1908కు కాల్ చేసి సమాచారం అందించాలన్నారు. ఈ కల్తీ కల్లులో అల్ఫాజోలం మరియు డైజోఫామ్ వంటి డ్రగ్స్ను వినియోగించిన వారిని అరెస్టు చేసినప్పుడు వారికి 2.5 సంవత్సరాల వరకు బెయిల్ కూడా రాదని తెలంగాణ ప్రభుత్వం అలాంటి చట్టాన్ని తయారు చేసిందని వివరించారు. ఈ సందర్భంగా సిఐ మల్లేష్ మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా తమ గ్రామానికి, జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తేవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బందితో పాటు గ్రామ యువకులు, గ్రామ పెద్దలు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అట్లానే మా నాన్నని కళ్ళు మానేసేటప్పుడు ఆ ఊరి డెవలప్మెంట్ ఎందుకోసం? సో నేను చెప్పాల్సింది ఇంకోటి ఏంటంటే సార్, మీకు ప్రత్యేకంగా నిజామాబాద్లో కూడా మన మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తారంటే బోర్గేట్ చౌరస్తాలో, మహిళా పోలీస్ స్టేషన్ దగ్గర అక్కడక్కడ బయో టాయిలెట్స్ అని టాయిలెట్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు కాదు, ఏదైనా ఊళ్ళో మీరు వెళ్ళినప్పుడు, పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు ఆ విలేజ్లో కళ్ళు బట్టిలోకి వెళ్ళేసి అంటే ఎంత మోతాదులో వాళ్ళు కలుపుతున్నారు కెమికల్స్ అనేది, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే కనబడడం దగ్గర ఆగి ఆడ ఏదో ఒకటి తీసుకోవడం జరుగుతుంది. అది డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ ఆ ఫ్యామిలీకి అది ఏంటి ప్రభావితం చేస్తుంది. సో అవైలబుల్ తగ్గించాలి, చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే మన నిజామాబాద్లో రాజీవ్ గాంధీ ఆడిటోరియం ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు వన్ వే చేస్తారు దాన్ని. అంటే ఓన్లీ ఎంట్రీ మాత్రమే ఉంటుంది, ఎగ్జిట్ ఉండదు.
బోర్డు గిట్ల పెడతా. బోర్డు ఉల్టా పెడుతున్నావు.
ఇంకా బైక్ లేపు.
ఆడుకోవాలి, ఓకే.
పోరాడదాం మత్తు పానీయాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మత్తు పానీయాలకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
కల్తీ కల్లు వద్దు.
జీవితం ముందు.
కల్తీ కల్లు వద్దు.
జీవితం ముందు.
కల్తీ కల్లు వద్దు.
యువతని కాపాడండి.
మత్తుని వీడండి. మత్తుని వీడండి. మత్తుని వీడండి. గంజాయి, డ్రగ్స్ వంటి కల్తీ కల్లును, కల్తీ కల్లు నిషేధించాలి, నిషేధించాలి, నిషేధించాలి. కల్తీ కల్లును బంద్ చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడదాం. కల్తీ కల్లును బంద్ చేద్దాం. కల్తీ కల్లును బంద్ చేద్దాం. కల్తీ కల్లును బంద్ చేద్దాం.
ఒక పిల్లాడు ఎవరన్నా ముందుకు రానా?
మత్తు పదార్థాలను వీడండి. మత్తు పదార్థాలను వీడండి. కల్తీ కల్లు వద్దు.
కల్లు అంతా ఏమున్నది అంటే చాలామంది ఒకే సమాధానం చెప్తారు. సార్, చాలా పని చేస్తాం సార్, ఆ పని చేసినప్పుడు నొప్పులు ఉంటాయి సార్, ఆ నొప్పులు పోవడానికి ఈ కల్లు తాగుతామని చెప్తారు. ఒక మనిషి ఒక పని స్టార్ట్ చేసినప్పుడు ఒక 6 గంటలు పని చేస్తే ఫస్ట్ డే ఖచ్చితంగా నొప్పులు ఉంటాయి ఎవరికైనా సరే. సెకండ్ డే చేసినప్పుడు ఆ నొప్పులు కొంచెం తగ్గుతాయి, థర్డ్ డే చేసినప్పుడు ఇంకొంచెం తగ్గుతాయి. ఒక 15 రోజులు, 20 రోజులు, ఒక నెల రోజులు చేసిన తర్వాత ఆ నొప్పులు అనేటివి రావు. కానీ మనకేంటంటే ఫస్ట్ డేనే రావద్దు నొప్పులు, పోగానే ఎంత పని చేసినా కానీ మనకు నొప్పి రావద్దు. అట్లా ఉంటుంది ఎక్కడైనా.
అంటే మనకు ఈ కళ్ళు తాగిన తర్వాత ఏంటంటే ఈ మెదడు పనితీరు ఆగిపోయి మనకు నొప్పి లేదు అని మనకు అనిపిస్తుంది. అదంతే. దానివల్ల నొప్పి అనేది రాకుండా ఉండదు. మనకు నొప్పులు ఉంటాయి కానీ మనకు అర్థం కాదు. ఆ కళ్ళు ప్రభావం అట్లా చూపిస్తుంది మనకు. మన నాడీ వ్యవస్థ పైన, మెదడు పనితీరు పైన ప్రభావం అట్లా చూపిస్తే మనకు ఉపశమనం కలిగిస్తుంది. తాత్కాలిక ఉపశమనం మాత్రమే అది, నొప్పులు తగ్గించే మందు కాదు అది. చాలామంది మన ఇంట్లో పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు పనికి వచ్చిన తర్వాత కావాలని తాగుతురు నొప్పి మర్చిపోవడానికి. ఆ పని అనేది ఒక 15 రోజులు 20 రోజులు చేసిన తర్వాత అటువంటి నొప్పులు రావు. దానికి మనకు అలాంటి నొప్పులు ఖచ్చితంగా వస్తాయి అంటే మన మెడికల్ షాప్స్ ఉన్నాయి, మన పిహెచ్సి ఉన్నది, ఇంకా సిహెచ్సి ఉన్నది, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. మీకు అలాంటి వాస్తవమైన నొప్పులు ఉంటే మాత్రం అలాంటి సంప్రదించాలి. కానీ మన జీవితాన్ని నాశనం చేసుకునే కళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు తాగద్దు. ఈ కళ్ళు తాగడం వల్ల వచ్చే దుష్ప్రభావాలు మంచి కంటే చెడు ఎక్కువ ఉంటుంది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ ప్రోగ్రామ్ని ముఖ్య ఉద్దేశం నుంచి మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి సారు, మన యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి వెళ్ళి శ్రీనివాసరావు సారు వచ్చిండు. సారును ఈ ముఖ్య ఈ ప్రోగ్రాం నుంచి ఒక మంచి విషయాలు మీకు చెప్తాడు. ఖచ్చితంగా శ్రద్ధ పెట్టి వినండి. ఇది సార్ చెప్పిన తర్వాత మళ్ళా ఈ విలేజ్లో మీరే కాదు ఒక 10 మందికి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ అందరికీ చేర్చేలా మీరు చర్యలు తీసుకుంటారు.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ గంజాయి, మత్తు పదార్థాలు మొదలగు వాటిని నిర్మూలించడానికి ఏర్పాటు చేసిన తెలంగాణ నార్కోటిక్ బ్యూరో నుంచి వచ్చిన సిఐ శ్రీనివాస్ సార్ మరియు ఇతర వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మరియు ఈ సభకు వచ్చిన ఘన్పూర్ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, ఈ మధ్యలో మన కామారెడ్డి జిల్లాలో ఈ కళ్ళు తాగడం వలన, కల్తీ కళ్ళు తాగడం వలన ఒక 30 మంది వరకు అనారోగ్యం క్షీణించి ఆసుపత్రి పాలై త్వరితగతిన చికిత్స చేయడం వల్ల వాళ్ళు సర్వైవ్ అయినారు. లేకపోతే ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రజలందరినీ అవగాహన కలిగించాలని ఒక షెడ్యూల్ నిర్వహించి ఈరోజు మన డిచ్పల్లి గ్రామంలోని ఘన్పూర్లో మొదటి మీటింగ్ పెట్టడం జరిగింది.
మనకు కళ్ళు అంటే తెలుసు, ఈత చెట్టు నుంచి తాడి చెట్టు నుంచి వస్తుంది. అది పాతకాలంలో చెట్లు గీసినప్పుడు దొరికే కళ్ళు, అది అలవాటు ఉండే పెద్ద మనుషులకి. కానీ ఇప్పుడు చెట్లు గీయడం అనేది మొత్తము అంతరించిపోయింది. కానీ కళ్ళు అనేది ఉంది. ఇది ఏ విధంగా తయారు చేస్తున్నారంటే దాంట్లో మత్తు రావడం కోసం క్లోరల్ హైడ్రేట్, ఆల్ప్రజోలం, ఇంకా అలాంటి కెమికల్స్ కలిపి అది నిషా రావడానికి మిక్స్ చేసి అమ్ముతున్నారు. ఈ కల్తీ కళ్ళు మొదట దాని డోస్ తాగడం అలవాటు చేసుకున్నప్పుడు ఒక బాటిల్ తాగిన తర్వాత కొన్ని రోజులకు అది డోస్ సరిపోక 2 బాటిళ్ళు, ఇంకా కొన్ని రోజులకు 3 బాటిళ్ళు, అట్లా మన రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఇది ఇంకా ఎక్కువ కన్జ్యూమ్ చేసినట్టు అవుతుంది. దాని ద్వారా ప్రతి మనిషికి ఈ నరాల బలహీనత, మెదడు చక్కగా పనిచేయకపోవడం, నిద్ర పట్టకపోవడం, పిచ్చి పిచ్చిలే ఆలోచనలు రావడం, ఏం పని చేయబుద్ధి కాకపోవడం, అట్లాంటి లక్షణాలు అన్నీ వస్తాయి. అవి మనం గ్రహించలేకపోయినా కూడా రోజు రోజుకు మన ఆరోగ్యం అనేది క్షీణిస్తుంది. కొన్ని రోజులకు ఎట్లయితుందంటే ఈ ఊర్లో కళ్ళు తాగిన మనిషి ఏదైనా పని మీద 2-3 రోజులు పోతే తెల్లారే అక్కడి నుంచి ఈ కళ్ళు కోసం మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. అట్లా చాలామంది దుబాయ్ పోయిన వాళ్ళు ఈ కళ్ళు మర్చిపోలేక ఎయిర్పోర్ట్ నుంచే హైదరాబాద్ నుంచి దుబాయ్ ఫ్లైట్ ఎక్కకముందే రిటర్న్ వచ్చేసిండ్రు. నేను చూసిన చాలామంది అట్లా చాలామంది నష్టపోయినరు. అదేవిధంగా లాస్ట్ కోవిడ్ టైంలో కొన్ని రోజులు కళ్ళు బట్టీలు బంద్ చేస్తే చాలామందికి పిచ్చిలేసింది. వాళ్ళు రోడ్ల పొంటి రాత్రిళ్ళు అందరు డోర్లు కొట్టడము, అందరు న్యూసెన్స్ చేయడము, రాళ్ళు పట్టుకోవడం, బట్టలు చింపుకోవడం లాంటి ఇట్లాంటి ప్రవర్తన కలిగింది. ఈ కల్తీ కళ్ళు ప్రభావం అనేది మనము చెప్తే అర్థం కాదు, ప్రత్యక్షంగా అది ఏర్పడుతుంది. కొందరికైతే ఈ కాళ్ళు చేతులు పడిపోతాయి, మెదడు కూడా రక్తం గడ్డకట్టడం లాంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి. కొందరికి పెరాలసిస్ వస్తుంది, ఈ చనిపోవడానికి కూడా కారణమవుతుంది. చాలామందికి ఈ దృష్టి లోపం, కండ్లు కనబడకుండా, అంటే ఎంగేజ్ ఉన్నప్పటికీ అది ఈ మత్తు పదార్థాల యొక్క ప్రభావము కేంద్ర నాడి మండలం మీద ఉండి మన బాడీ పార్ట్స్లో ఒక్కొక్కటి డెడ్ అవుతూ ఉంటాయి. అది కాళ్ళు చేతులు పడిపోవడము, మాట పడిపోవడము, కండ్లు కనరాకుండా ఉండడము, ఇంకా అది తాగకపోతే కాళ్ళు చేతులు వణికి ఏం పని చేయకుండా పిచ్చిలేసినట్టు తయారవుతాయి. ఇవన్నీ ప్రభావాలు కల్తీ కళ్ళు వల్ల జరుగుతాయి. తప్పిదాలు ఆ కళ్ళు తయారు చేసే వాళ్ళు సార్ చెప్పినట్టు ఒక గ్రాములో కొంత మేర ఎక్కువ గిట కలిపితే అది తాగినాక 2-3 గంటల్లోనే చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. దాని డోసు, దాని నష్టాలు అన్ని రకాలుగా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ఇక్కడ మీటింగ్ విని దీని వలన కలిగే దుష్ప్రభావాలను మీ గ్రామంలో, మీ కుటుంబంలో, మీ పరిసరాల్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుతున్నాం.
ఏప్రిల్ నెలలో కామారెడ్డి జిల్లాలో దుర్కి, అంకోలా గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాదాపు ఒక 100 మంది కల్తీ కళ్ళు తాగి చాలా సీరియస్గా వాళ్ళు ప్రాణాల మీదకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పోయిన నెల కామారెడ్డిలో దాదాపుగా 100 గ్రామాల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రాం అనేది తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో తరఫున చేయడం జరిగింది. అలాగే అన్ని జిల్లాల్లో ఎక్కడైతే ఈ యొక్క కల్తీ కళ్ళు ప్రభావం ఉందో అన్ని జిల్లాల్లో కూడా ప్రజల్ని చైతన్యం చేయడానికి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో మా టీమ్స్ దాదాపు 26 టీమ్స్ 104 గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు ఘన్పూర్ గ్రామంలో మా టీము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ యువత మరియు అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ అందరికీ కూడా ముఖ్యంగా కల్తీ కళ్ళు యొక్క తీవ్రత ఏమిటి, దానివల్ల కలిగే నష్టాలు ఏమిటి, దాన్ని అవాయిడ్ చేయడానికి మన అందరం కూడా ఏ విధంగా పోరాటం చేయాలి, సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క మహమ్మారిని, కల్తీ కళ్ళు మహమ్మారిని, డ్రగ్స్ మహమ్మారిని తెలంగాణ నుండి పారద్రోలడానికి మన అందరి బాధ్యత ఏంటి అనేది ఇక్కడ అందరూ కూడా వచ్చి మేము అందరం కూడా ప్రజలకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన డిచ్పల్లి రూరల్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు, ఎక్సైజ్ ఎస్ఐ గారు, అలాగే మెడికల్ టీము, పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే అన్ని శాఖలు కూడా, ప్రభుత్వ రంగ సంస్థలు శాఖలు కూడా ఇక్కడ చాలామంది మన యొక్క ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు రిక్వెస్ట్ చేశాం, మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్ 1908కి ఎప్పుడైనా కానీ ఎక్కడైనా డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మా యొక్క తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోకి తెలియజేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అండి.